నమస్తే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
ఉపరితల గనుల వల్ల పర్యావరణానికి ముప్పు ఏర్పడుతుందని, ఉపాధి ఉద్యోగ అవకాశాలు కోల్పోతామని, పంట భూములు కోల్పోతారని, భూగర్భ జలాలు అడుగంటుతాయని, భూగర్భ గనుల ద్వారా పర్యావరణ పరిరక్షణతో పాటు ఉపాధి ఉద్యోగ అవకాశాలు మెరుగుపడతాయని, ఉపరితల గనులు వద్దు, అండర్ గ్రౌండ్ బావులే ముద్దు అంటూ సిపిఐ ఎంఎల్ న్యూడెమోక్రసీ పార్టీ ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాలు చేపట్టనున్నట్లుగా రాష్ట్ర నాయకులు ఆవునూరి మధు పేర్కొన్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కేఓసీ విస్తరణ ప్రజాభిప్రాయ సేకరణలో నిరసన వ్యక్తం చేశారు.
సింగరేణికి అనుకూలంగా ముందు మాట్లాడించి మాకు ఒక గొంతు వినపడితే ఏమవుతుంది?
దయచేసి అందరూ కూర్చోవాలని కోరుతున్నామండి. అందరికీ అవకాశం వస్తుంది.
మీడియా మిత్రులకు, సింగరేణి సంస్థకు ముందుగా సిపిఐ ఎంఎల్ న్యూడెమోక్రసీ తరపు నుంచి విప్లవ అభినందనలు తెలియజేస్తున్నాను. సింగరేణి సంస్థ ఎలా వ్యవహరించింది, ఎలా వ్యవహరిస్తుంది అనేటువంటి చెప్పి ఇంతకు ముందు నాకంటే ముందు ఆదివాసీ ప్రజానీకం మాట్లాడేటప్పుడు చెప్పారు. వాళ్ళ వ్యవహారం ఎట్లుంటుందంటే ఓడ దాటేదాకా ఓడ మల్లయ్య, ఓడ దాటిన తర్వాత బోడి మల్లయ్యలా వ్యవహరిస్తారు అనేటువంటిది వాళ్ళ ఆచరణ మనకింత ముందు మాట్లాడినటువంటిది కనపడుతున్నది. నేను ఈ సభ సందర్భంగా దృష్టికి తీసుకొచ్చేది ఏంటంటే, ముఖ్యంగా ఓపెన్ కాస్ట్లు అనేటువంటివి ఈ పర్యావరణానికి కానీ లేదా మొత్తం మన జీవనానికి, మన జీవితానికి అండగా ఉండేటువంటి భూములు కోల్పోటేందుకు తోడ్పడుతున్నాయి.
తర్వాత ఊక నాయక తర్వాత ఊక నాయక శక్తి కూడా రండి.
కాబట్టి సింగరేణి సంస్థకి వ్యతిరేకం కాదు, కానీ సింగరేణి సంస్థని కోరేది ఏంటంటే అండర్ గ్రౌండ్ బావులు తీయమనేటువంటి చెప్పి కోరుతున్నాం. అట్లా కాకుండా అత్త చచ్చిన ఆరు నెలలకి కోడలు వరవరా ఏడ్చినట్టుగా వ్యవహరించేటువంటి వైఖరి సింగరేణి సంస్థ కానీ దాని అధికారులు కానీ వ్యవహరిస్తే మాత్రం నష్టం జరుగుతుంది. అయితే సింగరేణి సంస్థ ఎలా వ్యవహరిస్తున్నదంటే చెప్పుకొని మొరవ చూసి ఏడవలాగా సింగరేణి సంస్థ పరిస్థితి మనకి కనపడుతున్నది. కాబట్టి సింగరేణి సంస్థ ఇప్పటికైనా అండర్ గ్రౌండ్ బావులు తీసేటువంటి వైపు ఆలోచించమనేటువంటి చెప్పి కోరుతున్నాం. లేని ఎడల ప్రజా ఉద్యమాలు చేపట్టాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుందని ఈ సందర్భంగా ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తూ నాకు ఇచ్చినటువంటి అవకాశం ఈ పరిస్థితులలో టైము లేని దృష్ట్యా నేను విషయాన్ని వివరించలేకపోతున్నానని నిరసనగా వ్యక్తం చేస్తూ ముగిస్తున్నాను.
ధన్యవాదాలండి ఊక నాయక గారు. తర్వాత.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్ లో కలుద్దాం. అంతవరకు సెలవు.